అందరికీ నమస్తే, welcome to K S S Telugu Times. ఈ వీడియోలో మనం మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి, అంటే ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ గురించి తెలుసుకుందాం. ఒకసారి అందులో ఉండేటటువంటి వాస్తవాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీలో వచ్చినటువంటి కథనం, పోలీసులు దొంగాట, దొంగ ఓట్ల కేసులో దర్యాప్తు పక్కదారి, మూసివేత, తీవ్రమైన ఎన్నికల నేరం కేసును పబ్లిక్ న్యూసెన్స్ కింద మార్చేశారు. వైకాపా నేతల కుట్రలో భాగస్వాములయ్యారు. ఇద్దరు సిఐలు, ఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ సస్పెన్షన్, మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లు వీఆర్కు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు చర్యలు. నివరి నివ్వెరపరుస్తున్న తిరుపతి లోక్సభ లోక్సభ ఉప ఎన్నిక అక్రమాలు. పోలీసులు కూడా, చట్టాన్ని కాపాడవలసినటువంటి పోలీసులు కూడా ఈ దొంగ పనులు చేస్తూ దొంగ ఓట్ల కేసుల్ని, దర్యాప్తుల్ని పక్కదారి పట్టిస్తూ తీవ్రమైన ఎన్నికల నేరం ఏదైతే ఉందో దాన్ని పబ్లిక్ న్యూసెన్స్ కింద మార్చి కేసు మార్చేశారండి. దానికి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు అనమాట. C I Sivaprasad Reddy, C I Sivaprasad, S I Jayaswamulu, C I Devendra Kumar, C I Abbanna. వీళ్ళు మరి మనుషులా కాదా అనేది తెలియదు. తీవ్రమైనటువంటి నేరం అనమాట అది, ఎలక్షన్కి సంబంధించి. దాన్ని తప్పుదారి పట్టించారంట వీళ్ళు. వీళ్ళు మరి చదివిన చదువు ఏమి నేర్పిందో వీళ్ళకి సంస్కారం తెలియదు. నిబంధనలకు సున్నం కొట్టి జగన్కు దోచిపెట్టి, ప్రతి ఒక్క కంపెనీ అండి, ప్రతి ఒక్క దానికి కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలన్నీ పక్కకు పెట్టి జగన్కు దోచిపెడుతున్నారు. ఈశ్వర్ దాల్ దాల్మియా సిమెంట్స్ పేరిట కుట్ర అంట. నాలుగు వందల ఏడు ఎకరాల్లో సున్నప్రాయ మైనింగ్కు అక్రమ అనుమతి, జగన్ కంపెనీల్లోకి తొంభై ఐదు కోట్ల రూపాయల మళ్లింపు. రుజువైతే మాత్రం నిందితులకు జీవిత ఖైదు అవకాశం. ఇక్కడ దాల్మియా సిమెంట్, ఈశ్వర్ సిమెంట్ పేరిట కుట్ర చేస్తున్నారు. నాలుగు వందల ఏడు ఎకరాలు ఆ ఫ్యాక్టరీస్ పేరిట భూముల్ని అక్రమంగా మైనింగ్కి అనుమతి ఇచ్చారంట. సరే, దానిపైన రాశారు కథనం. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా పలాసలో తెదేపా సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తున్న లోకేష్. చిత్రంలో ఎంపీ రామ్మోహన్ నాయుడు. లోకేష్ గారు ఆల్రెడీ ఏదైతే శంఖారావం అని చెప్పి యాత్ర ప్రారంభించారో దానిలో శ్రీకాకుళం జిల్లా పలాసలోంచి నిన్న ఆరు పథకాలు ఏ అయితే ఉన్నాయో సూపర్ సిక్స్ పేరిట ఆరు పథకాల గురించి వివరించారంట. విశాఖ ఉక్కు పరిశ్రమను కొంటాం, కాపాడుకుంటాం లోకేష్ గారు చెప్పారనమాట శ్రీకాకుళంలో. విశాఖ ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఎందరో త్యాగదనుల పోరాట ఫలితంగా సాధించుకున్న స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేసి ఆ భూములను కొట్టేయాలన్న జగన్ చూస్తున్నారు. జగన్ చూస్తుందైతే వాస్తవం అది. స్టీల్ ఫ్యాక్టరీని కొట్టేసి, ఆ ఉక్కు పరిశ్రమను కొట్టేసి దానికి సంబంధించినటువంటి భూముల్ని కొట్టేయాలనేది చూస్తున్నారు అనమాట. ప్రైవేటీకరణ చేస్తే భూములు కాజేయాలన్నది జగన్ ఎత్తుగడ. శంఖారావంలో తెదేపా నేత nara lokesh సూపర్ సిక్స్ పై ప్రచారం.
ఇదండి పరిస్థితి. విద్యార్థి నాయకులను ఈడ్చి పడేశారు. ఎందుకు ఈడ్చారో తెలుసండి? మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్, సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడికి యత్నం, పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త ఉద్రిక్తత. యాక్చువల్గా జగన్ చెప్పినటువంటి మాటే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు మెగా డిఎస్సి పెడతానని చెప్పి పెద్ద పెద్ద గొంతేసుకుని అరిచేసి చెప్పేశాడు. అలా అరిచినటువంటి జగన్ విద్యార్థుల్ని వాళ్ళందరినీ కూడా మోసం చేసి మెగా డిఎస్సి కూడా కాదు కదా, మినీ డిఎస్సి కూడా కా మినీ డిఎస్సిలో కూడా ఇంకా మినీ మినీ డిఎస్సి అనమాట ఇది ఇప్పుడు ప్రకటించింది. అందుకని ఆవేదన చెంది వాళ్ళంతా కూడా ఆ మెగా డిఎస్సిని ప్రకటించాలి, ఇప్పుడు ప్రకటించినటువంటి ఉద్యోగ భర్తీలు డిఎస్సి భర్తీలు ఏవైతే ఉన్నాయో అవి సరికాదు, దాదాపుగా ఐదు లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు ఆందోళన చేపట్టారు. దానికోసం అని చెప్పి పోలీసులు ఆ విద్యార్థి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈడ్చి పడేశారనమాట. పోలీసులు ప్రభుత్వ తొత్తులుగా మారిపోయారు కదా మరి. చర్చిలోకి వైకాపా జెండాలతో ప్రవేశం, అడ్డుకున్న మత పెద్దలపై కక్ష, అనంతరం దాడి, నిరసనగా క్రైస్తవుల ర్యాలీ, పల్నాడు జిల్లా రెంటచింతల్లో ఘటన. వీళ్ళకి చర్చిలు దేవాలయాలు దేంతో సంబంధం లేదండి. వైసీపీ నాయకులు కావచ్చు ఎవరైనా సరే, వీళ్ళు చర్చిలోకి వైసీపీ జెండాలతోటి ప్రవేశించారంట. మత పెద్దలు మరి ఊరుకోరు కదండి, అక్కడ ఏం చేయాలి? చర్చ్ అంటే ఏంటి? వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం పూజలు అవి జరిగే చోటు అనమాట. దాంట్లోకి జెండాలతోటి ప్రవేశిస్తే మత పెద్దలు మరి ఎవరైనా అడ్డుకుంటారు. అడ్డుకున్నప్పుడు దాన్ని వాళ్ళు అడ్డుకున్నారు అన్న కక్షతోటి వాళ్ళపైన దాడికి తెగబడితే దాడికి తిరగబడితే దానికోసం అని చెప్పి క్రైస్తవులు ర్యాలీ చేశారు. పల్నాడు జిల్లా రెంటచింతల్లో ఈ ఘటన అయితే చోటు చేసుకుందనమాట. కానీ నెక్స్ట్ వార్త వచ్చేసరికి పద్నాలుగు నుంచి ఉద్యోగుల ఉద్యమ బాట. ఈ నెల పద్నాలుగు నుంచి ఉద్యోగులు ఉద్యమ బాట పడుతున్నారంట. వైకాపా ప్రభుత్వం విఫలమైనటువంటి ప్రభుత్వం అనమాట ఇది. ఇదిగోండి చూడండి, విద్యార్థి నాయకుల్ని ఈడ్చిపడేశారు. సరే, విశాఖ ఉక్కు పరిశ్రమ కొనడం ఇది ఒకటే, పోలీసులు దొంగాట. నెక్స్ట్ పేజీలో కూడా ఇదే వేశారు. సంక్రాంతి పోయింది, సెట్టింగులు తీసేశారు. జగన్ ప్రభుత్వం చేసినటువంటి మోసాల్లో ఇదొకటండి. మళ్ళీ అపోహలొద్దు, తుఫాన్ నష్టానికి పెట్టుబడి రాయితీని సంక్రాంతి లోపు రైతుల ఖాతాల్లో జమ చేస్తాం. ఇది సీఎం జగన్ చెప్పినటువంటి మాట. మిగ్జాం తుఫాను ప్రభావంతో తిరుపతి, బాపట్ల జిల్లాల్లో దెబ్బతిన్న పంటను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన రెడ్ కార్పెట్పై వెళ్ళి పరామర్శించిన సమయంలో సీఎం జగన్ చెప్పిన మాటలివి. తాడేపల్లి ప్యాలెస్లో సెట్టింగ్లు పెట్టించి మరీ సంక్రాంతి సంబరాలు చేసుకున్న సీఎం జగన్కు కరువు తుఫానుతో అల్లాడుతున్న రైతుల గోడు పట్టలేదు. పండక్కి పెట్టుబడి రాయితీ ఇస్తామన్న హామీని పక్కన పెట్టేశారు.
ఇప్పుడు ఆయన ఏదైతే ఖర్చు పెట్టారో సిద్ధం సభలకి లేదా ఆయన సంక్రాంతి సెట్టింగులకి ఖర్చు పెట్టారు కదా, ఈ ఖర్చు పాపం ఈ రైతుల ఖాతాల్లో వేసినట్టయితే వాళ్ళ పంట నష్టానికి, వాళ్ళు పడిన బాధలకి కొద్దిగైనా సరే రుణం దొరి బాధలో కొద్దిగా విముక్తి అన్న దక్కేది. విడుదల కాని పెట్టుబడి రాయితీ పండగలోపు ఇస్తామన్న హామీకి నీళ్లు వదిలిన సీఎం జగన్ పెట్టుబడి సాయంగా పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల అంచనా, ఎన్నికల షెడ్యూల్ వచ్చే వరకు ఎదురు చూపులేనా? ఇక అవన్నీ మర్చిపోవటమేనండి. జగన్ చెప్పేదంతా బటన్ నొక్కాను అని చెప్పటం తప్ప ఎక్కడా కూడా పూర్తి రాయితీలు, పూర్తి దానికి సంబంధించినటువంటి పూర్తి హామీలు నెరవేర్చినటువంటి ఘటన ఇప్పటి వరకు చోటు చేసుకోలే. ఉద్యోగి పక్కనే పడుకొని కాపలా. అప్సరా కార్యాలయంలో విద్యుత్ శాఖ ఉద్యోగి భీమేష్ పక్కన నిద్రిస్తున్న పోలీసు. చూశారు కదా, విద్యుత్ ఉద్యోగుల్ని కొంతమందిని అరెస్ట్ చేశారండి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో విద్యుత్ శాఖ ఉద్యోగుల పలువురిని పోలీసులు ఆదివారం అరెస్ట్ చేశారు. సమస్యల పరిష్కారానికి ఉద్యోగులు ఈ నెల పన్నెండున సోమవారం అంటే చలో విజయవాడ పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని భగ్నం చేసేందుకు వీళ్ళంతా కూడా జగన్కి తొత్తులుగా మారి అన్నీ భగ్నం చేయటమే వీళ్ళ పని. వీళ్ళకి జీతాలు జనం సొమ్ములేస్తుంది, జనాలు జనాలు కట్టినటువంటి ట్యాక్సులతో బతికే వాళ్ళు కూడా మనపై పెత్తనం బ్రిటిష్ వాళ్ళకన్నా ఘోరంగా తయారైపోయింది. హిట్లర్ పరిపాలన అనమాట జగన్ పరిపాలన. జగన్ విదేశాలకు వెళ్ళిపోతారు, భాజపా జాతీయ కార్యదర్శి సత్యకుమార్. యాక్చువల్గా జగన్ ఈ ఎన్నికల్లో ఓడిపోతే విదేశాలకు పారిపోతారనమాట, అది ఆయన చెప్తున్నటువంటి ఉద్దేశం. వైకాపా నాయకులకు ఉచ్చ నీచాలు తెలియవు, మీ తప్పులు ఎత్తి చూపితే చెల్లెలన్న సంగతి మరుస్తారా? ఈ నియంత్రణలు ఈ నియంతలు మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం బతకదు. సీఎం జగన్ మంత్రి రోజాలపై పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఫైర్. సొంత చెల్లెని కూడా మర్చిపోయి నానా రకాలుగా విమర్శిస్తున్నారండి. ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటారు. చెల్లిని తల్లిని తన మనుగడకి కారణమైనటువంటి వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే తను ఎన్నికల్లో గెలవటానికి సగం సూత్రధారులు పాత్రధారులు వీళ్ళే కదా. మరి వీళ్ళని బయటికి నెట్టేసి వీళ్ళని మోసం చేయటమే కదా జగన్ది. అక్క లేదు, తల్లి లేదు, ఎవరూ లేరు, కుటుంబ సభ్యులని కూడా చూడరు. అత అలాంటి జగన్ ప్రజల్ని ఏమాత్రం పట్టించుకుంటాడు అనుకోవాలి. కనీసం ఆ ఇంగితం కూడా జనాలకు లేదు. ఇరవై మందితో ఏపీ కాంగ్రెస్ ఎన్నికల కమిటీ చైర్పర్సన్గా షర్మిల. ఓకే. నిబంధనలకు సున్నం కొట్టి జగన్కు దోచిపెట్టి ఈశ్వర్ దాల్మియా సిమెంట్స్ పేరిట ఇది ఆల్రెడీ మనం చెప్పుకుందే. సీఎం బటన్ నొక్కినా జమకని ఆసరా సాయం. చెప్పాను కదండి, ప్రతి ఒక్కటి అంతే. సీఎం బటన్ నొక్కుతాడు అంతే. ఆ బటన్లు మరి పనిచేయదా లేదంటే ఏంటనేది తెలియదు కానీ ఎవరికీ సాయం అందదు. సరే, నెక్స్ట్ వార్తల్లోకి వెళ్తే మెయిన్ వార్తలు ఇంతేనండి. ఒకసారి చూద్దాం.
ప్రధానంగా మెయిన్ వార్తలు హెడ్డింగ్స్, మెయిన్ హెడ్డింగ్స్ అయితే అవి. ఒకసారి సాక్షి పత్రిక చూద్దాం. ఫ్యాక్ట్ చెక్ అంట, గిరిజనులు గుండెల్లో పెట్టుకున్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి అంట గిరిజనులు గుండెల్లో పెట్టుకున్నారంట. ఇంకా నయం తాడేపల్లి కొంపలో పెట్టుకున్నా అని చెప్పలేదు. నా ప్రయోజనాలే రాష్ట్ర ప్రయోజనాలు, chandrababu అవకాశ రాజకీయాలకు రాష్ట్రం ముసుగు. పవన్ బీజేపీ కాంగ్రెస్ ఎవరితో కలిసినా విడిపోయినా ఇదే మాట. స్వప్రయోజనాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు నక్కజిత్తులు. నక్కజిత్తులు వేసేది ఎవర్రా స్వామి? నక్కజిత్తులు వేసేది సాక్షి పేపరను జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి అరాచక ప్రభుత్వాన్ని కూల్చాలంటే మరి కలవాలి తప్పదు కదా. సరే, నెక్స్ట్ వార్త చూద్దాం. మన బడికి అంతర్జాతీయ ఖ్యాతి, జపాన్ సకురా సైన్స్ ఫెయిర్కు ఏపీ విద్యార్థులు. జపాన్ నకురా సైన్స్ ఫెయిర్ అంట. యాక్చువల్గా ప్రతిభ గల విద్యార్థులు అసలు ఏపీలో లేరు అని ఉద్దేశం ఆ జగన్, నాకు అర్థం కాదు. ప్రతి చోట ఎక్కడో ఒక చోట చదివే విద్యార్థుల్లో ఎంతో కొంత టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని అక్కడికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు పైకి తీసుకొస్తారు. పైకి తీసుకొచ్చి ఆ టాలెంట్ని దేశానికి పరిచయం చేయాలని వాళ్ళు ఎక్కడైతే అప్లై చేయాలో దానికి అప్లై చేయమని చెప్తారు. దానికి మార్గదర్శకాలు ఉపాధ్యాయులు ఇస్తారు. అది టాలెంట్ జగన్మోహన్ రెడ్డిదో లేదంటే ఈ ప్రభుత్వాందో కాదు. విత్తన పరిశోధనలో మరో ముందడుగు. వీళ్ళకి వీళ్ళు చెప్పుకోవటమేనండి, వాస్తవాలు చెప్పుకోవాలంటే వీళ్ళు రాసేవన్నీ కూడా అబద్ధాలు. ఇవిగో నవరత్నాల వెలుగులంట. అప్పు చేయాల్సిన అవసరమే లేదు ఎవరికి, రైతులకి అప్పు చేయాల్సిన అవసరమే లేకుండానే రైతులు బాధపడుతూ ఉన్నారు పాపం. సొంతిల్లు కల్పించిన జగనే మా దేవుడు, వృద్ధాప్యంలో ఈ ప్రభుత్వమే పోషిస్తుంది. అబ్బా, వీళ్ళంతా వాళ్ళకి డబ్బులు ఇచ్చి వేసుకోవటం అండి. వీళ్ళ ప్రచారం అంతా కూడా గోబెల్స్ ప్రచారం, జనాల్ని తప్పుడు దారి పట్టించేది అనమాట. అంతేనండి. ఒకసారి ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. పాక్లో కుర్చీలాట, జగన్ భక్త ఐపీఎస్లు. నేను ఆల్రెడీ చెప్పాను కండి, విపక్షాలని తొక్కి వైసీపీని గద్దెక్కించడమే టార్గెట్. వాళ్ళది ఏదైతే ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఈ నోట్ల తారుమారు కేసు ఏదైతే, సారీ ఓట్లు తారుమారు కేసు ఏదైతే ఉందో దాన్ని వ్యూహాత్మకంగా మార్చేశారనమాట. మేమొస్తే ఏటా డిఎస్సి, జగన్ నాలుగేళ్లు పడుకొని టీచర్ ఉద్యోగాలపై దగ లోకేష్, ఇక ఉత్తరాంధ్ర నుంచి వలసలు ఉండవు. లోకేష్ ప్రభుత్వం అంటే జగ ChandrababuNaidu గారు tdp janasena ప్రభుత్వం వస్తే ప్రతి ఏటా డిఎస్సి ఇస్తామని చెప్తున్నారు. చూడాలి ఒకసారి. ఏపీ గంజాయి గుప్పు గుప్పు, వేరే పత్రికల్లో రాని కథనాలు ఆంధ్రజ్యోతిలో వస్తాయండి. ఒక కథనాలు హిమాచల్ ప్రదేశ్ మలానా క్రీమ్, కేరళ ఇడుక్కి గోల్డ్ రకాలను తోసిరాజని శీలావతి గంజాయికి గిరాకీ. నాలుగేళ్లలో ఇరవై మూడు లక్షల కిలోల గంజాయి పట్టివేత. అందులో డెబ్బై శాతం గంజాయి శీలావతి రకమే. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో గంజాయి విశ్వరూపం. అక్కడి నుంచి దేశంలోని వివిధ రాష్ట్రాలకు రవాణా. స్థానికంగా కిలో గంజాయి విలువ పదివేలే. రాష్ట్రాలు మారికొద్దే దాని విలువ ఒకటి పాయింట్ రెండు లక్షలకు. ఎకరా సాగుతో ఆరు నెలల్లో తొమ్మిది లక్షల లాభం. విశాఖ సెంట్రల్ జైల్లో సెంట్రల్ జైల్లో డెబ్బై పర్సెంట్ గంజాయి నిందితులే. ఇదండి మన పరిస్థితి. జగన్ను గద్దె దించుతాం, అప్పటి వరకు పోరాటం ఆగం. సీటుకు పదివేలు ఇస్తే తీసుకోండి, సారీ ఓటుకు పదివేలు ఇస్తే తీసుకోండి, కానీ జగన్కు ఓటేయొద్దు. దగాపడ్డ దళితుడు తిరగబడాల్సిందే. దళిత సింహగర్జనలో హర్షకుమార్. ఇక్కడ చెప్తున్నటువంటి సారాంశం ఏంటంటే జగన్ని ఖచ్చితంగా దించేయాలి. వాళ్ళు డబ్బులు ప్రలోభ పెడతారు, డబ్బులు ఇస్తే ఖచ్చితంగా తీసుకోండి, పదివేలు ఇస్తే ఇరవై వేలు ఇస్తే ఎంతైనా తీసుకోండి, కానీ ఓటు మాత్రం జగన్కి వేయకండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ తీసుకోవాలి తీసుకోండి అని చెప్తున్న డబ్బులు కూడా మన యొక్క కష్టార్జితమే. అంటే మనం కట్టినటువంటి ట్యాక్సుల రూపంలో గవర్నమెంట్ ద్వారా ycp ప్రభుత్వం దోచుకున్నటువంటి డబ్బు. ఆ డబ్బునే తిరిగి మనకి ఎర్ర చూపించి దగా చేసి మరీ ఓట్లు వేయించుకునే ఆలోచనలో ఉన్నారు. డబ్బులు తీసుకోండి తప్ప ఓట్లు వేయొద్దు, కంపల్సరీ జగన్ను గద్దె దించాల్సిందే. ఇది ఆయన చెప్తున్నటువంటి మాట. బైరటీస్లో మరో మరో గోల్మాల్. కీలక ఫైళ్లు, సమాచారం గల్లంతు, డేటా ఆన్లైన్ రికార్డులే లేవు, బినామీల లావాదేవీలు బయటకు రాకుండా అన్నీ మాయం. మంగంపేట అక్రమాల్లో కొత్త కోణం, విజిలెన్స్ పరిశోధనలో వెలుగులోకి. అదండి పరిస్థితి. ఆరోగ్యశ్రీ ప్యాకేజీ తగ్గింపులంట. వీళ్ళు చెప్పేది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. అవినీతి రామ కృష్ణ కృష్ణ. ఊరు మనద తరహాలో దోపిడీ, పొలం స్థలం కాదేది అనర్హం. విజయనగర నియోజకవర్గంలో ఎటు చూసినా అవినీతి ఓడలు, అక్రమాల జాడలు, ప్రత్యర్థులపై దాడులు, ఇవన్నీ చేస్తూ పదవులు అక్రమాలకు దన్నుగా ఉంటే వీరి కాళ్ళు పోలీసుల అండతో ప్రజాస్వామ్యము కూని. పల్నాడు జిల్లాలో జరిగిందంటండి. పల్నా పల్నాడు జిల్లాలో మారుమూల నియోజకవర్గం అభివృద్ధి అనే మాటను పక్కన పెట్టేసి అధికారమే పరమావధిగా, ఆదాయమే మార్గంగా అధికార పార్టీ నాయకుడు చెలరేగిపోతున్నాడంట. ఇది జరుగుతుంది. బీజేపీపై పంజా ఎప్పుడు? మహి మనోడే. ఇది ఒకటి తెలుసుకోవాలండి.
హార్సీ లీ హిల్స్కు చేరిన యాత్రలో కొత్త కోణం అంట. అసలు పేరు వారణాసి మహీధర్ రెడ్డి, తల్లిది పులివెందుల, తండ్రిది పుంగనూరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే జగన్తో డీల్. యాత్రకు దర్శకత్వం, ప్రచారానికి పంచి డైలాగులు. నేను విన్నాను, నేను ఉన్నాను అనిపించింది ఆయనే. ఇప్పుడు యాత్ర టూ దర్శకత్వంతో పాటు నిర్మాణం కూడా, వచ్చే ఎన్నికలకు సేవ అందించేలా ప్యాకేజీ. ఆ యాత్ర టూ తీసిన అతను కూడా జగన్మోహన్ రెడ్డి తొత్తండి. జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తే. ఇవన్నీ చూసి జనాలు మభ్యపడతారని వీళ్ళ భ్రమ. కానీ జనాలు ఇప్పటికే కొంత తెలుసుకున్నారని వీళ్ళు మర్చిపోతున్నారు. నేడు బీహార్ సీఎం నితీష్ బలపరీక్ష, సొంతంగా మూడు వందల డెబ్బై దాటేస్తాం, మాకు నాలుగు వందల సీట్లు ఎంపీ వస్తాయని విపక్షాలే అంటున్నాయి. మోదీ విపక్షాలు కూడా నాలుగు వందల సీట్లు వస్తాయి అంటున్నారంట. యాక్చువల్గా మోదీ ప్రభుత్వం కేంద్రంలో చాలా బలోపేతంగా మారిపోయిందండి వాస్తవంగా చెప్పుకోవాలంటే. ఇప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో tdp కానీ వీళ్ళు పొత్తులు పెట్టుకోవాలనుకోవడానికి కారణం ఏంటంటే, అక్కడి నుంచి కేంద్రం నుంచి ఏదైనా నిధులు తెచ్చుకోవాలి అంటే కంపల్సరీ పొత్తులు అవసరం. లేదు అంటే మనకు రావాల్సిన నిధులను ఆపేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళదేం పోయిందండి, మన రాష్ట్రం బాగు చేసుకోవాలంటే మనం ఏదో రకంగా పని చేసుకోవాల్సిందే. అది సంగతి. ఇరవై మంది మహిళలపై సామూహిక అత్యాచారాలు, అంగన్వాడీల్లో ఉద్యోగాలు అంటూ మున్సిపల్ చైర్మన్ కమిషనర్ కీచక పర్వం. చాలా దారుణం అండి ఇది. జైపూర్లో అంట చాలా దారుణమైనటువంటి ఘటన. ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి. సూట్ కేసులకి తెరలేపింది కేవీపీఏ. సోనియా రాహుల్కు ముడుపులు ఎవరి ద్వారా అందేవో అందరికీ తెలుసు. వైఎస్ ఆత్మ, షర్మిలకు పరమాత్మ. సత్యకుమార్. పరామర్శలు విమర్శలు అన్నీ కామనే. అతిసారం మరణాలని మీరెలా చెబుతారు? ఆరోగ్య శాఖ మంత్రి రజనీ వితండవాదం. గుంటూరు జీజీహెచ్లో పెరుగుతాయన్న డయా పెరుగుతున్న డయేరియా కేసులు, రోగుల కోసం హెల్త్ లైన్ సెంటర్ ఏర్పాటు. యాక్చువల్గా డయేరియా గుంటూరులో అతిసారం మరణాలు జరుగుతున్నాయని చెప్పి ఒక రెండు మరణాలు అయితే జరిగినాయి. అవి అతిసారం అతిసారం మరణాలు అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తుంటే అవి అతిసారం మరణాలు అని ఎలా చెప్తారు? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కొంతమంది, ఇంకా చనిపోయిన వాళ్ళు కాకుండా. అయినా సరే ఏమా ఆ రకంగా మాట్లాడుతుంది. ఇంకేమైనా ఏమనాలో మనకు తెలియదండి. ఇవన్నీ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి హెడ్లైన్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.